Welcome to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ వచ్చింది కదా, మనకి final key అనేది రిలీజ్ అయింది. మనం ఏపీడిఎస్సిలో ఎస్ఏ సోషల్కి సంబంధించి మొత్తం 3 సెషన్స్లో కూడా మనకి 16th morning, afternoon, అలాగే 17th shift 2లో మొత్తం 3 సెషన్స్లో, మరి ఈ 3 సెషన్స్లో కూడా మనకి యాడ్ స్కోర్ అనేది ఏమైనా ఉందా, లేకపోతే ఆప్షన్ చేంజ్ అనేది ఏమైనా ఉన్నదా అనేది మొత్తం 3 సెషన్స్ల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి 16th మార్నింగ్లో 34th question. ఈ 34th క్వశ్చన్కి ఆప్షన్ 1, ఆప్షన్ 4 రెండు కూడా కరెక్టే. మరి 16th మార్నింగ్లో ఎటువంటి యాడ్ స్కోర్ అనేది లేదు. కాకపోతే ఒక 2 క్వశ్చన్స్కి అనేది కొంచెం ఆప్షన్ అనేది చేంజ్ అయింది. చేంజ్ అవ్వడం అంటే 34th question చూడండి, ఎవరైతే 1 కానీ 4 కానీ పెట్టుంటారో వాళ్ళకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ బిట్ నెంబర్ 104, దీనికి ఫస్ట్ది ఆన్సర్ అవుతుంది, అలాగే థర్డ్ ఆప్షన్ కూడా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. 104th క్వశ్చన్కి ఫస్ట్ వన్ ఆన్సర్ కరెక్టే, ఎవరైతే థర్డ్ ఆప్షన్ పెట్టారో అది కూడా కరెక్టే. కాబట్టి 2 క్వశ్చన్స్కి ఇలా ఆప్షన్ చేంజ్ అనేది ఉంది. కాబట్టి 16th morning రాసిన వాళ్ళు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒకటి 34th question, ఇంకొకటి 104th question. ఎవరైతే ఆప్షన్స్ పెట్టుంటారో కరెక్ట్గా వాళ్ళకి కరెక్ట్ అవుతుంది. యాడ్ స్కోర్స్ అయితే ఏమీ లేవు. మరి 16th afternoon చూడండి, 31st bit చూడండి. సైకాలజీకి సంబంధించి రక్షక తంత్రాలకి సంబంధించి మనకు క్వశ్చన్ ఇచ్చారు కదా, అందుట్లో ఆప్షన్ 3, ఆప్షన్ 4 ఈ రెండు పెట్టిన వాళ్ళకి కూడా రైట్ ఆన్సర్ అవుతుంది. ఏంటంటే దీనికి రెండు ఆన్సర్లు, 3 పెట్టినా రైటే, 4 పెట్టినా రైటే. నెక్స్ట్ ఇంకా ఏంటంటే ఆఫ్టర్నూన్ వాళ్ళకి ఒక యాడ్ స్కోర్ ఉంది. బిట్ నెంబర్ 145 చూడండి, 145 క్వశ్చన్ చూడండి. మూలాధార పద్ధతికి సంబంధించి ఈ క్వశ్చన్ ఉంది కదా, దానికి యాడ్ స్కోర్ అనేది ఇచ్చారు. మరి 17th జరిగిన ఎస్ఏ సోషల్ ఎగ్జామ్లో మనకి 2 యాడ్ స్కోర్లు ఉన్నాయి. అంటే ఖచ్చితంగా 1 మార్క్ అనేది అందరికీ కూడా యాడ్ అవుతుంది. అవి ఏంటంటే మొత్తం 2 యాడ్ స్కోర్స్ ఉన్నాయి, అలాగే ఒక క్వశ్చన్కి 2 ఆన్సర్లు ఉన్నాయి. 17th జరిగిన ఎస్ఏ సోషల్ ఎగ్జామ్కి ఏంటంటే కొంచెం ఎక్కువగా యాడ్ స్కోర్లు ఉన్నాయి. మరి 17th జరిగిన ఎస్ఏ సోషల్ ఎగ్జామ్లో మరి 2 యాడ్ స్కోర్లు ఏంటంటే 17th ఎవరైతే ఎస్ఏ సోషల్ ఎగ్జామ్ రాసారో వాళ్ళకి కొంచెం లక్ అనే చెప్పచ్చు, ఎందుకంటే వీళ్ళకి 2 యాడ్ స్కోర్లు ఉన్నాయి. అలాగే ఇంకో క్వశ్చన్కి కూడా వీళ్ళకి కొంచెం బెనిఫిట్ అయింది. కాబట్టి క్వశ్చన్ నెంబర్ 113 చూడండి, భారతదేశంలో బావుల ద్వారా సాగుతున్న అని చెప్పేసి క్వశ్చన్ ఉంది కదా, ఇదైతే యాడ్ స్కోర్ ఇచ్చారు. అలాగే ఇంకో క్వశ్చన్ వచ్చేసి క్వశ్చన్ నెంబర్ 155, భౌగోళిక వర్గీకరణకు సంబంధించి క్వశ్చన్ ఉంది కదా, మరి ఈ క్వశ్చన్కి కూడా యాడ్ స్కోర్ ఉంది. అంటే 1 మార్క్ ఖచ్చితంగా అందరికీ యాడ్ అయిపోయినట్టే. 2 క్వశ్చన్స్ కాబట్టి 1 మార్క్ అందరికీ యాడ్ అవుతుంది. 17th ఎవరైతే ఎగ్జామ్ రాసారో వాళ్ళందరికీ కూడా 1 మార్క్ అనేది ఖచ్చితంగా యాడ్ అవుతుంది. ఎందుకంటే 2 యాడ్ స్కోర్స్ ఉన్నాయి కాబట్టి రెండింటికి హాఫ్ హాఫ్ మార్క్ కాబట్టి 1 మార్క్ అనేది అందరికీ యాడ్ అయింది. అలాగే ఇంకో క్వశ్చన్ చూడండి, 17th రాసిన వాళ్ళు క్వశ్చన్ నెంబర్ 142, క్వశ్చన్ నెంబర్ 142లో ప్రయోగాత్మక పద్ధతికి సంబంధించి మనకి ఇందులో 2 ఆప్షన్స్ కరెక్ట్ అంటే ఫస్ట్ ఆప్షన్ ఎవరు పెట్టారో అది కరెక్టే, సెకండ్ ఆప్షన్ పెట్టినా కూడా కరెక్టే. కాబట్టి ఈ రెండు కూడా కరెక్ట్ అని ఇవ్వడం అనేది జరిగింది. రెండింటిలో ఏది పెట్టినా మీకు మార్క్ అనేది యాడ్ అవుతుంది. ఎస్ఏ సోషల్కి సంబంధించి టోటల్గా చూస్తే 16th మార్నింగ్లో ఎటువంటి యాడ్ స్కోరు లేదు. 16th ఆఫ్టర్నూన్లో ఒక యాడ్ స్కోర్ ఉంది, 17thలో 2 యాడ్ స్కోర్లు ఉన్నాయి. మరి 16th మార్నింగ్లో ఏ క్వశ్చన్స్కి మరి 34th క్వశ్చన్కి 1 పెట్టినా 4 పెట్టినా కరెక్ట్ అని ఇచ్చారు. అలాగే క్వశ్చన్ నెంబర్ 104లో కూడా 1 అలాగే 3 రెండు ఆప్షన్స్ పెట్టినా కూడా కరెక్ట్. మరి 16th ఆఫ్టర్నూన్కి సంబంధించి ఒక యాడ్ స్కోర్ ఉంది, అదేమో క్వశ్చన్ నెంబర్ 145, దీనికి యాడ్ స్కోర్ ఇచ్చారు. మళ్ళీ 31st bit చూడండి, రక్షక తంత్రాలకు సంబంధించి 3 పెట్టినా 4 పెట్టినా కరెక్టే అని ఇచ్చారు. మరి 17th afternoon వాళ్ళు రాసిన వాళ్ళు కొంచెం లక్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే వీళ్ళకి 2 యాడ్ స్కోర్లు ఉన్నాయి. ఒకటి క్వశ్చన్ నెంబర్ 113, ఇంకోటేమో క్వశ్చన్ నెంబర్ 155. 2 యాడ్ స్కోర్లు అంటే 1 మార్క్ అందరికీ యాడ్ అయినట్టే. అలాగే ఇంకో క్వశ్చన్ ఏమో క్వశ్చన్ నెంబర్ 142 ప్రయోగాత్మక పద్ధతికి సంబంధించి 1 పెట్టినా 2 పెట్టినా ఆప్షన్ 1 ఆప్షన్ 2 రెండు కరెక్ట్ అని ఇచ్చారు. కాబట్టి టోటల్గా చూస్తే 17th రాసిన వాళ్ళకి కొంచెం ఎక్కువగా బెనిఫిట్ అనేది వచ్చింది. అలాగే 16th morning రాసిన వాళ్ళకైతే యాడ్ స్కోర్ అనేది ఏమీ లేదు. మరి ఆఫ్టర్నూన్ రాసిన వాళ్ళకి ఒక యాడ్ స్కోర్ అనేది ఉంది. ఫైనల్ కీలో ఎటువంటి మార్పులు ఉన్నాయో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.